రవి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మార్చి 12వ తేదీన వసతి దీవెన, విద్యా దీవెన బకాయిల చెల్లింపులు ప్రభుత్వం చేయడం లేదు కాబట్టి మార్చి 12వ తేదీ అన్ని కలెక్టర్ ఆఫీసులలో వినతి పత్రం ఇచ్చేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అయినప్పటికీ 3,500 కోట్లు బకాయిలు ఇంతవరకు మరి విద్యార్థులకు చెల్లించలేదు. కాబట్టి ప్రధానంగా ఈ డిమాండ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా యువత, యూత్ వింగ్ కానీ మరియు స్టూడెంట్ వింగ్ కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి గతంలో 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో కొన్ని అందుబాటులోకి గత సంవత్సరంలో రావడం జరిగింది. ఇంకా కొన్ని ఈ సంవత్సరం అందుబాటులోకి రావడం జరుగుతుంది. వాటిని కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసేందుకు మరి చంద్రబాబు గారు ముందుకు రావడం జరిగింది. వీటిని పూర్తిగా ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే జరగాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ కాలేజీలను పేదవారి కోసం ఏర్పాటు చేయడం జరిగిందో, కాబట్టి ప్రభుత్వ పరంగా ఉంటే ప్రభుత్వమే మరి ఫీజులు చెల్లించి మరి పేద విద్యార్థులకి మెడికల్ కాలేజీల్లో సీట్లు ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రైవేట్ పరం చేస్తే ఖచ్చితంగా కోట్ల రూపాయలు డిమాండ్ చేసి పేద విద్యార్థులకి ఈ మెడికల్ కాలేజీలు అనేవి ఆ మెడికల్ కాలేజీలో చదవడానికి అందుబాటులో ఉండదు. కాబట్టి ముఖ్యంగా ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా మరి లోకేష్ గారు ఎక్కడికి వచ్చినా కూడా, మరి పాదయాత్రలో ఎక్కడికి వచ్చినా కూడా మరి ఉద్యోగాలు లేవు ఈ ప్రభుత్వంలో, ఈ ఉద్యోగాలు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి 9 నెలల్లో అధికారంలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పాడు. ఇంతవరకు కూడా మరి ఉద్యోగాల మీద ఎటువంటి ఊసే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాలు జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, ఇంతవరకు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. అదేవిధంగా ఉద్యోగం లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు 9 నెలలు అయినప్పటికీ కూడా ఎవరికి కూడా నిరుద్యోగ భృతి అందడం లేదు. మరి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి అందాలని చెప్పి మనం కలెక్టర్ గారికి రేపు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మరి జాబ్ క్యాలెండర్లు లేవు. మరి డిఎస్సి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మొదటి సంతకం డిఎస్సి మీద ఇంతవరకు 9 నెలలైనప్పటికీ కూడా ఒక క్లారిటీ లేదు, ఎప్పుడు నిర్వహిస్తారో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా వీటిని కూడా డిఎస్సి కూడా త్వరలో పూర్తి చేయాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మరి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల చాలామంది విద్యార్థుల తల్లిదండ్రులు చాలా నష్టపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మరి మార్చి 12వ తేదీ ఏదైతే ఈయన మేము కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నామో వీటిని అన్నిటిని కూడా మేము ఒక అర్జీ రూపంలో వారికి అందరికీ అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మేము పిలిపించడం జరుగుతూ ఉంది.
గత ప్రభుత్వం అంటే 2014 నుంచి 19లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బకాయిలు దగ్గర దగ్గర 1900 కోట్ల రూపాయలు ఉన్నాయో అది మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే చెల్లించారు. ఎందుకంటే విద్యార్థులు అనేది ఇబ్బంది పడకూడదని చెప్పి. ఇప్పుడు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వల్ల కాలేజీ యాజమాన్యాలు వాళ్ళ మీద ఒత్తిడి తెస్తుంటే ఈ మధ్య చూసాం, మన అనంతపురం జిల్లా వేరే జిల్లాలో సూసైడ్ చేసుకుంటున్నారు. అందుకని చెప్పి ఈ ప్రభుత్వానికి శాసనమండలిలో బొత్స సత్యనారాయణ గారు కానీ ఎంతమంది చెప్పినా కానీ దాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము చేసి మా పార్టీ తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులకు సంబంధించి ఇప్పుడైతే 3200 కోట్లు దాదాపు బకాయిలు ఉన్నాయి. అవి చెల్లించి తక్షణమే విద్యార్థులపైన ఒత్తిడి తగ్గించాలని చెప్పి కోరుతా ఉన్నాం.